హలో నమస్తే, నేను journalist YNR. Andhra Pradesh Congress party అధ్యక్షురాలు YS Sharmila భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేశారు. భారతీయ జనతా పార్టీని congress పార్టీ నాయకురాలు టార్గెట్ చేయటం పెద్ద విషయమేం కాదు నిజానికి. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాజకీయ పార్టీలన్నీ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాయి. ఒకటి రెండు సందర్భాల్లో కమ్యూనిస్టు పార్టీలు మాట్లాడుతున్నాయి తప్ప కమ్యూనిస్టు పార్టీలు కూడా ఆ స్థాయిలో అంత వైబ్రెంట్గా bjpని వ్యతిరేకించలేకపోతున్నాయి. అక్కడున్న ప్రధాన ప్రతిపక్షం కావచ్చు, అక్కడున్న అధికార పక్షం కావచ్చు, భారతీయ జనతా పార్టీ విషయంలో పెద్దగా నెగిటివ్ లైన్ తీసుకోలేకపోతున్నాయి. అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్య సంబంధాలుగానే కేంద్రంతో జగన్మోహన్ రెడ్డి నడిపిస్తున్న వ్యవహారాలను చూడాలి, రాజకీయంగా చూడకూడదు అంటూ అధికార పార్టీ చెప్తోంది. గతంలో తెలుగుదేశం పార్టీ పోరాడామని చెప్పి రాష్ట్రానికి తీసుకొచ్చిందేంటి, మేమిప్పుడు కేంద్రం పైన ఒత్తిడి తేవడం ద్వారా, కేంద్ర పెద్దలను ఒప్పించడం ద్వారా పోలవరంకు నిధులు తీసుకురాగలిగాం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గత ప్రభుత్వం చేయలేని, గత ప్రభుత్వం తీసుకురాలేని స్థాయిలో నిధులను తీసుకొచ్చామంటూ వైఎస్ఆర్ congress పార్టీ చెప్తోంది. బట్ రాజకీయంగా చాలా గట్టిగా భారతీయ జనతా పార్టీకి అవసరమైన ప్రతి సందర్భంలోనూ వైఎస్ఆర్ congress పార్టీ అండగా నిలబడుతూ వచ్చింది పార్లమెంట్లో. కేవలం వైఎస్ఆర్ congress పార్టీ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధాన ప్రతిపక్షం కూడా అదే స్థాయిలో అండగా నిలబడుతూ వచ్చింది. సో ప్రధాన ప్రతిపక్షం 2019 వరకు అధికారంలో ఉన్న సందర్భంలో భారతీయ జనతా పార్టీని చాలా పెద్ద ఎత్తున టార్గెట్ చేసింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి నష్టం చేసింది, అన్యాయం చేసింది అంటూ ఆ పార్టీ నేతల్ని రాష్ట్రానికి రాకుండా అడ్డుకునే స్థాయిలోకి వెళ్ళిపోయింది. ఆ పార్టీకి సంబంధించిన అగ్రనేత ప్రధానమంత్రి నరేంద్ర modi కుటుంబంపై విమర్శలు చేసే స్థాయి దాకా వెళ్ళింది. హోంమంత్రి అమిత్ షా, అప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అమిత్ షా తిరుపతికి వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి ఆయన వాహనాన్ని ధ్వంసం చేసే స్థాయిలో భారతీయ జనతా పార్టీ పైన ఆగ్రహాన్ని చూపించింది అప్పటి తెలుగుదేశం పార్టీ. అప్పటి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కన్నా లక్ష్మీనారాయణ పైన నేరుగా భౌతిక దాడులకు చేసే స్థాయిలో భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించింది అప్పటి అధికార పార్టీ. అధికారం పోయిన తరువాత భారతీయ జనతా పార్టీ విషయంలో పూర్తిగా సైలెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయింది తెలుగుదేశం పార్టీ. ఈ సైలెంట్ మోడ్లోకి వెళ్ళడం వెనక రీజన్ ఏంటి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మద్దతు కోసం ప్రయత్నం చేస్తోంది. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే రకరకాల కేసులు పెట్టి జైలుకు పంపిస్తారేమోనని భయపడుతోంది. భారతీయ జనతా పార్టీ మద్దతు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కష్టమని భావిస్తోంది. అందుకోసమే bjpకి వ్యతిరేకంగా ఒక మాట కూడా టీడీపీ మాట్లాడలేకపోతోంది అనేది చాలామంది పొలిటికల్ ఎనలిస్టులో, పొలిటికల్గా రాజకీయాలను అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు చెప్పే మాట. మనం కూడా అదే విషయాన్ని బిలీవ్ చేయొచ్చు. డెఫినెట్గా ఏదో ఒక ఆబ్లిగేషన్ లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫైట్ చేసి ఇప్పుడు bjp గురించి ఎందుకు ఫైట్ చేయదు, రాష్ట్రానికి రావాల్సిన మిగతా ఇష్యూస్ పైన ఎందుకు ఫైట్ చేయదు అని న్యాచురల్గా ఎవరైనా క్వశ్చన్ చేస్తాం. అదే సమయంలో ప్రత్యేక హోదాకు వ్యతిరేక, ప్రత్యేక హోదా అంశం పైన మిగతా అంశాలపైన కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆ తర్వాత సైలెంట్ అయ్యారు, పోయి భారతీయ జనతా పార్టీతో పొత్తే పెట్టుకున్నారు. ఆయన ఎన్డీఏ కూటమిలో చేరారు. సో ఈ మూడు ప్రధాన పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించలేని పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి. దానికి ఒక్కొక్కరు చెప్పే వైఎస్ఆర్ congress పార్టీ ఒక రీజన్ చెప్తోంది, దేశం కోసం భారతీయ జనతా పార్టీ ఉండాల్సిన అవసరం ఉంది, జాతీయ నాయకత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది అంటే జనసేన చెప్తోంది. కానీ టీడీపీ మాత్రం ఏం చెప్పకుండా సైలెన్స్ మెయింటైన్ చేస్తూ వస్తుంది. మౌనంగా ఉండడమే వ్యూహంగా తెలుగుదేశం పార్టీ bjp విషయంలో ఆ మౌనాన్ని కంటిన్యూ చేస్తూ వస్తుంది. సో మొదటిసారి దాదాపు 5 ఏళ్ల తర్వాత ఓ రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీని గట్టిగా ప్రశ్నిస్తోంది ఆంధ్రప్రదేశ్లో. ఆ రాజకీయ పార్టీ congress పార్టీ. షర్మిల జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు వెనకేసుకొస్తోంది భారతీయ జనతా పార్టీ? రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీయే పరిపాలిస్తోంది, భారతీయ జనతా పార్టీకి ఇక్కడున్న రాజకీయ పార్టీలన్నీ మద్దతిస్తున్నాయి, రాష్ట్రంలో ఒక ఓటు లేకపోయినా, ఒక సీటు లేకపోయినా, ఒక ఎంపీ లేకపోయినా, ఒక ఎమ్మెల్యే లేకపోయినా రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ పాలిస్తోంది అంటూ చాలా పెద్ద ఎత్తున ys sharmila bjp పైన విమర్శల దాడి చేస్తున్నారు. ఇటువంటి విమర్శలు చేయండి, రాష్ట్రానికి కేంద్రం ఏమి ఇవ్వలేదో అడగండి, రాష్ట్రం ప్రయోజనాల కోసం కేంద్రం పైన పోరాడండి అంటూ చాలామంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మేధావులు, అక్కడి ప్రముఖులు కోరుతూ ఉన్న రాజకీయ పార్టీలు ఇప్పటివరకు అటువంటి డెసిషన్ తీసుకోలేకపోయాయి. సో షర్మిల రూపంలో భారతీయ జనతా పార్టీని ప్రశ్నించటం ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. అంతకుముందు కూడా congress పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, కానీ ఈ స్థాయి ఎలివేషన్ వాళ్ళ మాటలకు రాలేదు. ఇప్పుడు ys sharmila మాట్లాడడంతో bjpని ప్రశ్నించే ఒక నాయకురాలు ఆంధ్రప్రదేశ్లో కనపడుతున్నారు. సో ప్రధాన ప్రతిపక్షంగా తాము చేసిన పోరాటాన్ని, తాము చేయాల్సిన పోరాటాన్ని ఇటు వైఎస్ఆర్ congress పార్టీ పైన కావచ్చు, అటు కేంద్రం పైన కావచ్చు, రెండు ప్రభుత్వాలపైన పోరాటం చేయాల్సిన ప్రధాన ప్రతిపక్షం కేవలం రాష్ట్రానికే పరిమితమై కేంద్రాన్ని ప్రశ్నించలేని పరిస్థితి ఉంది. నిజానికి రాష్ట్రానికి కేంద్రం మద్దతిస్తుంది అని అనుమానం ఉన్న తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీని విమర్శించుండాలి. చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వెనక కూడా కేంద్ర ప్రభుత్వమే ఉంది, కేంద్ర ప్రభుత్వానికి తెలుసు, భారతీయ జనతా పార్టీకి పెద్దలకు తెలుసు అనే విషయాన్ని టీడీపీలో అందరూ మాట్లాడుకుంటారు. కానీ bjpకి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడలేరు. మూడు రాజధానులకు సంబంధించిన అంశంపైన నైతికంగా జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం మద్దతు ఉంది అనే విషయాన్ని తెలుగుదేశం పార్టీలో అందరూ మాట్లాడుకుంటారు. కానీ ఆ మాట బయటకు ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మాట్లాడలేరు.
వైఎస్ఆర్ congress పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి సరైన కోఆర్డినేషన్ ఉంది, వాళ్ళిద్దరూ ఒక్కటేనని తెలుగుదేశం పార్టీలో అందరూ మాట్లాడుకుంటారు ఇంటర్నల్గా, బయటికి మాత్రం ఆ మాట ఒక్కళ్ళు ఆ మాట మాట్లాడలేకపోతున్నారు. తెలుగుదేశం పార్టీ భావిస్తోంది జగన్మోహన్ రెడ్డికి నరేంద్ర modi కి మధ్య విభేదాలు ఉన్నాయని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తోంది. అటువంటి ప్రచారం చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని పక్కకు జరిపి bjp సంఖకు మనం ఎక్కొచ్చు అనే ఒక ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం మరో దానికోసమో bjpని ప్రశ్నించలేకపోతోంది. నేరుగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ వెనకే bjp ఉందని వార్తలు వచ్చినప్పటికీ కనీసం దాన్ని క్వశ్చన్ చేయలేకపోతుంది. అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన ప్రస్తావన కూడా ఇక్కడ చేస్తాను. అవినాష్ రెడ్డి గారికి బెయిల్ రాకుండా కేంద్ర ప్రభుత్వమే కాపాడుతుంది అంటూ ఇంటర్నల్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులంతా మాట్లాడుతూ వస్తున్నారు. బయటికి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా ఆ విషయాన్ని మాట్లాడలేరు. సో భయపడుతోంది ప్రధాన ప్రతిపక్షం అక్కడ. కన్వీనియంట్గా ఇష్యూని మౌనంగా భారతీయ జనతా పార్టీని విమర్శించాల్సిన సందర్భంలో మౌనంగా ఉండిపోతోంది. ప్రధాన ప్రతిపక్షం మౌనంగా ఉన్నప్పటికీ ప్రధాన ప్రతిపక్షం చేయాల్సిన పనిని, తెలుగుదేశం చేయాల్సిన పనిని ఈరోజు ys sharmila చేస్తున్నారు. సో ys sharmila అంతేకాదు, ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశంపైన congress అధికారంలోకి వస్తే మొదటి సంతకం అదే ఉంటుంది అని చెప్తున్నారు. నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించి ప్రత్యేక హోదా అంశానికి సంబంధించి congress చేస్తున్న ఈ క్యాంపెయిన్ని, congress తీసుకొస్తున్న ఎజెండాని ఏ మేరకు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఏ మేరకు congress తో ర్యాలీ అవుతారనేది చూడాల్సి ఉంది.